YSR Telangana party అధ్యక్షురాలు ys sharmila ఆమె కుమారుడి వివాహాన్ని ప్రకటించారు. తన కుమారుడు వైఎస్ రాజారెడ్డికి అట్లూరి ప్రియతో వివాహాన్ని నిశ్చయించామని నిన్ననే ట్వీట్ చేసిన sharmila ఈ నెల 18న నిశ్చితార్థం, ఫిబ్రవరి 17వ తారీఖున గ్రాండ్గా వివాహ వేడుకలు జరుపుతామని తెలిపారు. కాబోయే వధూవరులతో కలిసి ఇడుపులపాయలో YSR ఘాట్ను దర్శించుకుని తన తండ్రి రాజశేఖర రెడ్డికే తొలి కార్డును ఇస్తామని sharmila తెలిపారు. ఇక్కడ వరకు ఓకే. ఇంతకు తన మేనల్లుడి పెళ్లికి మామయ్య జగన్ వస్తున్నారా అనే ప్రశ్న ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గత కొన్నేళ్లుగా వైఎస్ షర్మిలకు ఆమె అన్న ఏపీ సీఎం వైఎస్ జగన్కు మనస్పర్ధలు ఏర్పడ్డాయనేది బహిరంగంగానే అర్థమవుతోంది. తన అన్నకు పోటీగా తెలంగాణలో తండ్రి YSR పేరు మీదుగానే పార్టీని స్థాపించిన sharmila తెలంగాణ ఎన్నికల్లో మాత్రం పోటీ చేయకుండా కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి బయట నుంచి మద్దతు తెలిపారు. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్లో sharmila చేరుతున్నారన్న వార్తలు బలంగా వినిపించడం, ఏపీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు కూడా sharmila కాంగ్రెస్ పార్టీ చేరికకు సంబంధించి క్లియర్ కట్గా సంకేతాలు ఇవ్వడం జరిగాయి. ఈ టైంలో sharmila ఏ నిర్ణయం ప్రకటిస్తారని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తుంటే కుమారుడి పెళ్లి ప్రకటన చేశారు sharmila. మరి ఈ పెళ్లికి ఎవరెవరు వస్తున్నారు? మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి రాజారెడ్డి పెళ్లికి జగన్ కనుక వస్తే sharmila రాజకీయ భవిష్యత్ ప్రకటన ఎలా ఉండొచ్చు అనేది ఇప్పుడు హాట్ టాపిక్.